ప్రీవియస్ వీడియోలో రియాన్ బాబుకి టీత్ వచ్చిందని పెట్టాను. ఆ వీడియోలో టీత్ ఎవరికి కనిపించలేదంట. ఇప్పుడు క్లియర్ గా చూపిస్తాను చూడండి. అలాగే రియాన్ బాబుకి 7th month start అయినప్పటి నుంచి టీత్ రావడం స్టార్ట్ అయింది. ఫైనల్ గా ఇప్పుడైతే కనిపిస్తుంది అనుకోండి. ఇప్పుడు రియాన్ బాబుకి 8th month కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు చిన్న పని మీద బయటికి అయితే వచ్చాము. ఎందుకనేది కూడా చెప్తాను, అందరికీ యూస్ఫుల్ కూడా అవుతుంది అనుకుంటా. అయితే కొత్తగా రేషన్ కార్డు అయితే అప్లై చేసుకోవాలని దరఖాస్తు అయితే ఓపెన్ చేశారు. రేషన్ కార్డు కోసం మీ సేవలో అయితే అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసేసి ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తారు. కాకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఆధార్ కార్డు అయితే కంపల్సరీ అండి. ఇంకా రియాన్ బాబు ఆధార్ కార్డు తీపించడానికి ఆధార్ సెంటర్ కి అయితే వచ్చేసాము. జస్ట్ వాళ్ళ ఫాదర్ ఉంటే సరిపోతుందండి. వాళ్ళ ఆధార్ కార్డు తోటి మనకి లింకప్ చేసి తీసేస్తారు. జస్ట్ 5 మినిట్స్ లో అయిపోయింది. మేమైతే చైతన్యపురి బస్ స్టాప్ బ్యాక్ సైడ్ అయితే నార్మల్ గా 1 ఇయర్ అయిపోయాక ఆధార్ కార్డు అయితే తీపిద్దాం అనుకున్నాను. కానీ అమ్మ దగ్గర నుంచి మార్నింగే కాల్ వచ్చింది, అందరు రేషన్ కార్డు దరఖాస్తు అయితే పెట్టుకుంటున్నారు, ఇంకా రియాన్ బాబు ఆధార్ కార్డు కూడా తీపిచ్చలేదని. ఇంకా ఆధార్ సెంటర్ లో ఎంత క్యూ ఉంటుందో అని మార్నింగే హడావుడిగా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇంట్లో టిఫిన్ కూడా చేయలేదు. 5 మినిట్స్ లో అక్కడ వర్క్ అయితే అయిపోయింది. ఇంకా బయట టిఫిన్ చేసేద్దాంలే అని చాలా డేస్ తర్వాత చేసాం, కానీ అస్సలు నచ్చలేదు, worst గా అనిపించింది.